Hello guys, welcome to Share ఐడియాస్కి. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభార్త చెప్పింది. మొత్తానికైతే రైతు బంధు గత ప్రభుత్వం రైతు బంధుగా పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది కాబట్టి రైతులకి, అలానే ఇప్పుడున్న ప్రభుత్వం రైతు బంధు కాస్త రైతు భరోసాగా మార్చి సంవత్సరానికి అయితే పదహైదు వేలు అయితే ఇస్తుంది పెట్టుబడి సాయంగా. దానికి సంబంధించి అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి మొత్తానికి అయితే శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకైతే ఈ డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. మొత్తానికి అయితే ఎన్నో రోజుల నుంచి అయితే రైతులు వెయిట్ చేస్తూ ఉన్నారు. మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకైతే డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఎవరికి ఎవరికి డబ్బులు విడుదల చేస్తారు, ఎన్ని ఎకరాలు విడుదల చేస్తారు, ఏ పత్రాలు కావాలని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకొచ్చాండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎట్టకేలకు మరో శుభార్త చెప్పింది. మొత్తానికి అయితే రైతు బంధు అంటే రైతు భరోసా సంబంధించి అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఎకరానికి పదహైదు వేలు అయితే విడుదల చేస్తామని చెప్పారు. కాబట్టి మొత్తానికి అయితే దాంట్లో తొలి విడతగా ఏడు వేల విడుదల చేయబోతున్నారు. అంటే ఆ పదహైదు వేలు కాస్త రెండు విడతలుగా విడుదల చేస్తామని చెప్పారు. కాబట్టి దానిలో తొలి విడత ఏడు వందలు విడుదల చేయబోతున్నారు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకి. కానీ ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మొత్తానికి ఇది ఐదు ఎకరాలు ఉన్న వారికి మాత్రమే డబ్బులు విడుదల చేస్తారంట. అంటే ఐదు ఎకరాలు ఎవరికైతే ఉందో వాళ్ళకు మాత్రమే డబ్బులు విడుదల చేస్తారు. ఎకరానికి ఏడు వందల చొప్పున. అలానే వరి పంట వేసిన వాళ్ళకి ఐదు వందలు బోనస్ అయితే ఇస్తారు. మొత్తానికి అయితే సర్వం సిద్ధం చేశారు. అర్హుల జాబితా కూడా సిద్ధం చేశారు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ ration card, Aadhaar card, bank book, passbook ఇవన్నీ కంపల్సరీగా అయితే ఉండాలి. మీ రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే రేషన్ కార్డు ఆధారంగానే మనకైతే అర్హులని గుర్తించారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డు ఆధారంగా అర్హులను గుర్తించారు కాబట్టి రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి రేపు మధ్యాహ్నం పన్నెండు కల్లా మనకి డబ్బులు పడుతుంది. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చెక్ చేసుకోండి. అలానే చాలామందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching. Thank you.